హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరికీ హ్యాపీ సండే అండి. సండే స్పెషల్స్ ఏమేం చేస్తున్నారు? ఇంకా నేనైతే చేపల పులుసు చేస్తున్నాను. చేపల పులుసే చేస్తానా, చేపల పులుసు కాస్త వేరే పులుసు ఏదన్నా అవుతుందా అనని ఈ వీడియోలో ఉంది, మొత్తం చూడండి. ఆల్రెడీ మీకు అర్థమై ఉంటుంది. చేపల పులుసు కాస్త చికెన్ పులుసు ఎలా అయిందో ఈ వీడియోలో ఉంది, మొత్తం చూడండి. వీడియో ఏం పెద్దది కాదులే. ఇంకా అలాగే ఈరోజు చేసే కొన్ని పనులు ఈ వీడియోలో ఉంది, చూసేయండి. ఇంకా లైవ్లో అయితే తెల్లగడ్డలు ఒలిచినా కదా, ఇప్పుడైతే చేపల పులుసు అయితే తర్వాత పెట్టేశాను. అలాగే ఇటు సైడ్ అయితే అన్నం అయితే అయిపోయింది. ఇంకా దోసపిండి కానీ ఉంది, దోశ కావాలంటే పిల్లలకి వేయిస్తాను. ఫోన్ చూడండి, మా అబ్బాయి వీడియో దిమ్మంటే ఎన్ని తిప్పలు తిప్పుతున్నాడో, సూపర్గా ఉందండి. ఇంక ఇంతలో అయితే కొన్ని గిన్నెలు అయితే ఉన్నాయి, అవి కడిగేసేసి ఎండలో పెట్టేసేసి మిద్ది మీదకైతే వెళ్ళేసి చేపలు అయితే క్లీన్ చేసుకొని రావాలి. ఇవైతే ఇప్పుడైతే ఎండలో పెట్టేద్దాము. ఇదిగో చూడండి, ఎండలో అయితే పెట్టేశాను, కొద్దిసేపు ఎండకి ఎండనేనని. ఇంకా చేపల పులుసు అయితే బాగా ఉడికింది సార్లే. ఇటు సైడ్ అన్నంగానే అయిపోయింది కదా, మళ్ళీ చేపలు వేసినాక ఉడుకుతుందిలే అన్నట్లుగా అయితే ఇంకా ఆఫ్ చేసేసి వెళ్తున్నాము. మిద్ది పైన చెత్త కొంచెం ఉంటే ఇదైతే తోసేస్తున్నానండి. అక్కడ చేపలు తోమాలని టక్కుకేసేస్తున్నాను.
ఈ చేపలు ఆరోగ్యానికి ఎంత మంచిదో క్లీన్ చేయాలంటే అంత తలనొప్పి అండి. ఏం చేద్దాం, తప్పదు కదా. చేపలు క్లీన్ చేయడం ఇలా ఎంతమందికి వచ్చో కామెంట్ చేయండి. నేనైతే పెద్ద పెద్ద చేపలు కానీ క్లీన్ చేసేస్తాను. ఇవి చిన్నవి ఫ్రెండ్ ఇచ్చింది, నిన్ననే చేసి ఉంటే ఇంత బాగా బాగా అయిపోయింది, ఫ్రెష్గా ఉన్నాయి నిన్న రాత్రిలో.
ఇంకా క్లీన్ చేసుకొని కిందికైతే వచ్చేసాము. ఇప్పుడు ఇంకా కిందికి వచ్చేసరికి మిద్దెపై నుంచి ఇవైతే చేప ఫ్రైకి అయితే కలిపి పెట్టేశాను. ఎందుకంటే అవి చిన్న చిన్నవి తోమేసరికి ఇంకా ఫ్రైకి అయితే పనికొస్తాయి అనిపించింది. ఇంక ఇప్పుడు చికెన్ అయితే తెమ్మన్నాను మా అబ్బాయిని, చికెన్ తెచ్చాడు. ఇంకో కొంచెం అయితే మిద్దె మీద వీడియో వాయిస్ డైరెక్ట్ వాయిస్ విన్నారు కదా, చాలా బాగుంది కదా. గువ్వలు అంతా చుట్టుపక్కల లొకేషన్ అరుస్తూ ఉంటే. ఇంక ఇప్పుడు ఈ చేపల పులుసు కాస్త చికెన్ పులుసు అయిపోయింది. ఫస్ట్ టైం ఇలా చేశానండి నేనైతే గన, చేపల పులుసులో చికెన్ వేసి. ఇంకేం చేయను, టైం అయిపోతుంది తినడానికి. ఇంకా పిల్లలు ముళ్ళులన్నీ ఉంటాయి వాటిల్లో, ఇంకా తినలేరు అని నాకు అర్థమైంది. అందుకోసం అనేసి అవి ఫ్రైకి అయితే కలిపి పెట్టేశాను.
ఒక చికెన్ తెప్పించి చికెన్ పులుసు అయితే చేసేసానండి, చేపల పులుసు కాస్త. ఇంకా అంతేను. ఇలా మీరు ఎప్పుడైనా చేశారా? ఒక కూర చేద్దామని ఆ కూరని ఇంకొక కూర ఎప్పుడైనా చేశారా? చేసింటే కామెంట్ చేయండి. చూడండి, ఎంతో ఇష్టంగా చేపల పులుసు చేద్దాము ఈసారి మేమైతే గట్టిగా చేసుకుంటాము, అదే చిక్కగా చేపల కూర. ఇంక ఈసారి పులుసు చారులాగా చేద్దాము అనని ఎంతో ఇష్టంగా అయితే చేశాను. అది చేపల చారు కాస్త చికెన్ చారు అయిందనమాట. ఇంకా తినేసాము, చాలా బాగుందండి. ఇంకా ఊర్లో అయితే పని ఉంది, ఇంకా వెళ్ళేసి వద్దామనేసి వెళ్తున్నాము. ఇంకా పని అంటే అది ఏం పని ఈరోజు చెప్పచ్చునో లేదో నాకు తెలీదు. ఇంకా పిల్లలకి అందరికీ ఈరోజు అందుకనేసి వెళ్ళేసి వద్దామని. ఇక్కడ చూడండి డిసెంబరాల పూలు ఎంత బాగున్నాయో కదా, డిసెంబరాలే అంటారా మీరు? ఇంకా వస్తూ వస్తూ అక్కడి నుంచి అయితే ఈ చెట్టు అయితే తెచ్చాను. ఇది గురుగు చెట్టు లాగా ఉంది కదా, గురుగు చెట్టేనా ఏం చెట్టు అన్నది కామెంట్ చేయండి. ఇదైతే నాటేస్తున్నాను, ఆల్రెడీ షార్ట్ వీడియో కానీ పెట్టా కదా. ఇక్కడైతే చాలా గట్టిగా ఉంది, తీస్తున్నాను అనమాట. ఇంక ఇదిగో నాటేశాను. ఇది పెద్ద అయ్యాక మళ్ళీ అయితే వీడియో పెడతాను. ఇప్పుడు కొన్ని నీళ్ళు అయితే పోసేద్దాము. ఇంకా నాటినా కదా నీళ్ళు వేయాలి. ఇంట్లోకి కూడా పోలేదండి, ఆ చెట్టు అయితే నాటేస్తున్నాను. ఇంకా కొద్దిసేపు మధ్యలో అయితే ఫ్రాక్ అయితే ఒకటి కుట్టాలి, అది కుట్టేశాను. ఇంకా సాయంత్రం పిల్లలు లడ్డు అయితే అస్సలు అన్నం తినట్లేదు, ఓని ఈరోజు ఏడుస్తున్నాడు. తన కోసం అయితే కంటే పిల్లలు అంతా తింటాం కదా స్నాక్స్ అనేసి కొంచెం సేమియా అయితే చేశాను. ఇంకా మిద్దె పైకి అయితే వచ్చేసామండి. చూడండి, ఇంక ఇది మొత్తం క్లీన్ చేయాలి. కాకపోతే ఈ వీడియోలో కాదు, నెక్స్ట్ వీడియో వస్తుంది. ఇప్పుడు మిద్దె పైన కూర్చొని మేమైతే సేమియా తినేస్తున్నాము. మీరేం చేసుకున్నారండి సాయంత్రం స్నాక్స్? కామెంట్ చేయండి. ఇంకా వీడియో అయితే <laughs> నచ్చింటే లైక్ చేయండి, లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. బాయ్ అండి అందరికీ. ఈరోజు ఇలా గడిచింది.